వైఎస్ భారతిరెడ్డి గారు క్షమాపణ చెప్పాలా? ఎందుకంటే సాక్షి ఛానల్లో అమరావతి రాజ్యాన్ని రైతులు మహిళలను ఉద్దేశించి వాళ్ళ టీవీ ఛానల్లో ఒక జర్నలిస్ట్ మాట్లాడినటువంటి మాటలకి అతనికి మాకు సంబంధం లేదని చెప్పేసి నిన్న ఒక వీడియో అయితే రిలీజ్ చేయించినారు. అదేవిధంగా వాళ్ళ సోషల్ మీడియా అకౌంట్స్లో, ట్విట్టర్లో కావచ్చు, సోషల్ మీడియా ప్రొఫైల్స్ ద్వారా చెప్పించే ప్రయత్నం చేసినారు. అతనికి మాకు ఎలాంటి సంబంధం లేదు, అతను ఎవరో మాకు తెలియదు అన్నట్లుగా ఒక ప్రొజెక్షన్ ఇచ్చే ప్రయత్నం చేస్తున్న నేపథ్యంలో బయట నుంచి అమరావతి రాజధాని రైతుల దగ్గర నుంచి వస్తున్నటువంటి మాట ఏంటంటే, ఆ ఛానల్ వేదికగా జరిగింది కాబట్టి ఆ ఛానల్కు ఓనర్ అయినటువంటి భారతిరెడ్డి గారు కూడా క్షమాపణలు చెప్పాలని చెప్పేసి వీళ్ళు నిలదీయడం అయితే జరుగుతుంది. మరి ఇప్పటి వరకు ఆ ఛానల్ యాజమాన్యం దగ్గర నుంచి ఎలాంటి మాట కానీ పలుకు కానీ బయటకైతే రాలేదు. వాళ్ళు ఏమాత్రం సపోర్ట్ చేస్తారు అంటే ఆ వ్యక్తికి, సదరు వ్యక్తికి సపోర్ట్ చేస్తున్నారా లేదంటే అపోజ్ చేస్తున్నారా, పార్టీ పరంగా మాత్రమే అతనికి మాకు సంబంధం లేదంటున్నారు. కానీ మరి ఛానల్ పరంగా ఏం చెప్తారనేది రకరకాల వార్తలు అయితే వస్తున్నాయి. మరి దీనికి సంబంధించి మరి భారతిరెడ్డి గారు ఏమైనా రియాక్ట్ అవుతారా, లేదంటే వైసీపీ పార్టీకి సంబంధించిన నాయకులు ఎవరైనా రియాక్ట్ అవుతారా, లేదంటే ఏకంగా జగన్మోహన్ రెడ్డి గారు రియాక్ట్ అవుతారా అనేది తెలియాల్సి ఉంది. ఎందుకంటే ఇది చాలా సిల్లీ విషయం అయితే కాదు, లేదంటే అలా గాలి వదిలేసే అంశం కూడా కాదు. తప్పనిసరిగా మరొక్కడు ఇలాంటి మాటలు మాట్లాడాలంటే, మరి ముఖ్యంగా మహిళలను ఉద్దేశించి ఇలాంటి నీచమైన కామెంట్లు చేయాలంటే తప్పనిసరిగా కఠినంగా శిక్షిస్తే తప్ప పద్ధతి మార్చుకునేటువంటి పరిస్థితి మీరందరికీ కూడా తెలిసిందే. కొంతమంది సదరు వ్యక్తికి ట్విట్టర్ వేదికగా సపోర్ట్ ఏంటంటే అప్పుడు అదేదో ఎక్కడో మాట్లాడారంట, ఇక్కడేదో మాట్లాడారంట, ఆ రోజు లేనిది ఈ రోజు వచ్చిందా, ఇలా రకరకాలుగా దాన్ని వక్రీకరించి వంకర్లు తిప్పి ఎవరైతే ప్రశ్నిస్తున్నారో వాళ్ళకే చుడుతున్నటువంటి పరిస్థితి. కాబట్టి మరి ఈ ఛానల్ హయాం వీళ్ళ వీళ్ళ కనుసన్నల్లోనే నడిచింది కాబట్టి ఆ ఛానల్లోనే కదా జరిగింది ఇదంతా కూడా. మరి ఈ ఛానల్లో జరిగింది కాబట్టి మరి వాళ్ళ మీద ఏ స్థాయిలో చర్యలు తీసుకోబోతున్నారు, వీళ్ళ మీద కూడా కేసులు పెడుతున్నారా, భారతిరెడ్డి గారికి సంబంధించి ఆ ఛానల్ యాజమాన్యం మీద కేసులు పెడతారనేది కూడా మా జరుగుతున్న మాట. ఎందుకంటే అమరావతి రాజధాని రైతులు అంతా కూడా మహిళలు వెళ్ళి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్లు ఇచ్చినారు. అదేవిధంగా వాళ్ళ పోస్టర్లు బ్యానర్లు అతికించి చెప్పులతో కొట్టినటువంటి పరిస్థితి. మరి భారతిరెడ్డి గారి విషయంలో మరి ఎలాంటి అడుగులు వేయబోతుందో కూటమి ప్రభుత్వం కూడా. ఎందుకంటే దీంట్లో ఎంత చేసినా, రాజధాని రైతులు ఎంత చేసినా ప్రభుత్వమే రెస్పాండ్ కావాలా. ఇంతకుముందు చెప్పినా కదా, కామన్ మ్యాన్ కిరణ్ విషయంలో టీడీపీ పార్టీ సానుభూతి పార్టీ అయినప్పటికీ కూడా అతన్ని అరెస్ట్ చేసి బొక్కలేయించినారు. తర్వాత తను ఇప్పుడు లీగల్గా ఫైట్ చేసుకుంటున్నటువంటి పరిస్థితి. మరి అలాంటిది ఒక ఒక ప్రాంత రైతులు, ఒక ప్రాంత మహిళలందరినీ కూడా ఈ విధంగా అంటే, ఒక ప్రాంతాన్ని అంతా కూడా ఇలా అంటే మరి ఎందుకు వదిలిపెడతారు? అది కూడా వాళ్ళ ఛానల్లో. మరి వాళ్ళ యాజమాన్యం ఏమైనా క్షమాపణ చెప్పిద్దా లేదనేది చూడాల్సి ఉంది.